హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 25 ఫీట్ల వెడల్పు, 50 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లుగా మనం గ్రౌండ్ ఫ్లోర్లో అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ అనేది టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 138 గజాలు వస్తుంది. సెంట్లు కనిపిస్తే 2.85 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనిపిస్తే 17.36 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 1250 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు భాగంగా 1035 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 1035 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూస్తున్నాం. సిమెంట్ వచ్చేసి 1,31,200 రూపాయల వరకు సిమెంట్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూస్తున్నాం. స్టీల్ వచ్చేసి 2,52,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి 1,71,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకున్నాం. రోబో శాండ్ వచ్చేసి ఒక 24,000 రూపాయల వరకు రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కంకర చూసుకున్నాం. కంకర వచ్చేసి ఒక 39,000 రూపాయల వరకు కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన బేస్మెంట్ అలాగే సెమీ బ్రిక్స్ అయినా కానీ ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 1,40,000 రూపాయల వరకు ఇటుకలకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. 2,17,000 రూపాయల వరకు డోర్స్ కిటికీలకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక 94,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్గా 1,34,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్కి హాల్కి మొత్తం టోటల్గా ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్కి సేఫ్టీ గ్రిల్కి టోటల్గా ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్కి మెట్లకి అదేవిధంగా మెయిన్ బ్లాక్ గ్లాస్కి అనేది ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన పెయింటింగ్ అనేది మెటీరియల్కి లేబర్కి అనేది 1,24,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక 14,64,700 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు వేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్గా మనకి 3,62,250 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి గుంతలేయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 36,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్గా ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ బాత్రూమ్ టైల్స్ వేయడానికి టోటల్గా ఒక 62,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 5,75,250 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 14,64,700 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 20,39,950 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్కి మనం 10% ఎక్స్ట్రా వేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్కి లేబర్ పెరిగినా కానీ 2,03,995 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 22,43,945 రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.